ముప్పై మూడు శాతం రిజర్వేషన్.
ఉరి తీయాలి.
ఉరి తీయాలి మమతా మేడాన్ని రేప్ చేసి చంపిన దుండగులను.
జోహార్ జోహార్
జోహార్ జూనియర్ డాక్టర్ మమతా మేడం గారికి, జోహార్ మమతా మేడం గారికి.
జోహార్ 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 జోహార్.
శిక్షించాలి మమతా మేడం రేప్ చేసి.
ఎన్ని దేశవ్యాప్తంగా ఎక్కడ అక్కడ జరుగుతున్నా కానీ ప్రభుత్వానికి ఎలాంటి చలనం లేదు. నీరు గారిన వ్యవస్థగా ఉంది. కానీ ఇలాంటి క్రూరమైన మృగాల మధ్య డ్యూటీ చేయాలంటే మాకును భయంగా ఉంది. దయచేసి గవర్నమెంట్ వారు మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు రక్షణ కల్పించాలని వేడుకుంటున్నాము. ఈ చనిపోయిన ఈ మేడం గారి కుటుంబానికి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాం.
రోజు జరిగిన సంఘటన అనేది చాలా దురదృష్టకరమైనది. ఒక మహిళ, అందున పేద ప్రజలకు సేవ చేసేటువంటి డాక్టర్ వృత్తిలో ఉన్నటువంటి ఆమెకు అన్యాయం జరిగింది. దీనిపైన కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తగిన చర్యలు ఇప్పటి వరకు తీసుకోకపోవడం మహిళా సిబ్బందిగా మా అందరికీ చాలా బాధాకరం. వారి కుటుంబానికి తగిన న్యాయం త్వరలో జరగాలని, ఆమె ఆత్మకు శాంతి జరగాలని మా అందరి తరఫున ప్రార్థిస్తున్నాం.
గారు గ్యాంగ్ రేపుతో చనిపోవడం జరిగింది. ఆ ముష్కరులను ఉరిదీయాలని పశ్చిమ బెంగాల్లో జరిగిన ఈ సంఘటనకు నిరసనగా కమ్యూనిస్ట్ పార్టీగా మేము నిరసన తెలుపుతూ వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు వెమ్మటే రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ కోవిడ్ ఈ డాక్టర్లు కానీ ఆశా వర్కర్లు కానీ ఈ కోవిడ్ సమయంలో ప్రజలకు ఎనలేని సేవ చేశారు. అదేవిధంగా ఈ ఇప్పుడు సమాజంలో పేద ప్రజలకు అండగా ఉండేది కూడా ఆశా వర్కర్లు, డాక్టర్లు, ఇలాంటి వారిని వా వారు ఏఎన్ఎంలు కానీ సెకండ్ ఏఎన్ఎంలు, జూనియర్ డాక్టర్లు, డాక్టర్సు, మహిళా డాక్టర్ల మీద ఇలాంటి సంఘటనలు జ- జరగడం చాలా దురదృష్టకరం. ఇలాంటి చర్యలు జరగకుండా మున్ముందు జరగకుండా చూడాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు వారిని సేవ్ చేయాలని, వారికి రక్షణ కల్పించాలని ఆ, మేము పార్టీగా, కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.